హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు గులివిందల ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ఇవి చేపలు చూడటానికి చాలా చిన్నగా ఉంటాయండి, కానీ మంచి టేస్ట్ ఉంటాయి. ఒక స్పూన్ కారం. ఇవి నేను తక్కువ చేపలు కాబట్టి తక్కువ క్వాంటిటీలో తీసుకుంటున్నాను అండి. తగినంత ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఫ్లేవర్ ఫ్లేవర్ మర్చిపోకూడదు. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక spoon, three table spoon oil వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిపిన తర్వాత చేపలకి అప్లై చేయాలి, చేపలకు పట్టించాలన్నమాట. నేను తీసుకున్నవి గులివింద చేపలండి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. చేపలు పులుసుకి బాగుంటాయి, ఇగురికి బాగుంటాయి, ఫ్రైకి కూడా బాగుంటాయి. వీటిని మజ్జిగ కోయించలేదండి చేపలని, ఎందుకంటే నేను తీసుకున్న చిన్న చేపలు, అందువల్ల మధ్యలో ఘాట్లు పెట్టవసరం లేదు. మీరు అదే పెద్ద చేపలు తీసుకున్నారనుకోండి, మధ్యలో ఘాట్లు కంపల్సరీ పెట్టాలి. చిన్న చేపలు కాబట్టి మసాలా ఆటోమేటిక్గా పడుతుంది. పెద్ద చేపలు అయితే మధ్యలో ఘాటు కంపల్సరీ పెట్టాలి. పెట్టిన తర్వాత మసాలా పట్టించాలి. ఇలా మసాలా పట్టించడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి చేప. నేనైతే నిమ్మకాయ యాడ్ చేయలేదండి, మీరు యాడ్ చేసుకోండి, కావాలంటే నిమ్మకాయ యాడ్ చేసుకోవచ్చు. ఇవి రెండు గంటలు పక్కన పెట్టేసుకుందాం. రెండు గంటలు అయ్యిందండి. ఇప్పుడు ఈ చేపల్ని ఫ్రై చేసుకుందాం. ఒక్క లైక్ కొట్టండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మర్చిపోతున్నారు. పాన్ వేడెక్కిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని చుట్టూ మనం పెనంకి మొత్తం పట్టేలా ఉండాలి. మనం డీప్ ఫ్రై కాదు కదా చేసేది, తక్కువ ఆయిల్ సరిపోద్ది ఇందులోకి. ఈ చేపని ఒక చేప ఒక చేప జాగ్రత్త పెట్టుకోవాలండి. ఎందుకంటే ఈ గులివింద అంటేనే చేప ఉట్టిని పీస్ పీస్ కింద విడిపోద్దండి. అలా విడకంట ఉండాలంటే మనం జాగ్రత్తగా ఇలా ఒకటి ఒకటి చేపలు వేసుకోవాలి. అంతేకాదండి, ఈ చేప టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే పులుసులో కన్నా ఇగురులో కన్నా ఉట్టినే ఇడిపోద్దండి, ఎక్కువ ఉడకవసరం లేదు. ఇలా పెట్టామా అలా తీసేసామా అన్నట్టు ఉండాలి. ఫ్రై కాబట్టి మనం డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి కాస్త చూడండి మీరే, నేను చెప్పడం ఎందుకు. ఆయిల్ చుట్టూ వెళ్ళేలా ఇలా కాసేపు తిప్పుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకనిద్దాం. లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి ఈ ఫ్రై ఎప్పుడు కూడా. ఓకే, మూత తీసాం. చూసారు కదా ఎలా ఉందో. ఇప్పుడు వీటిని జాగ్రత్తగా తిప్పుకోవాలి. తిప్పేటప్పుడు కూడా చాలా మెల్లగా తిప్పుకోవాలి, లేకపోతే విడిపోద్ది చేప. చేప విడిపోతే టేస్ట్ అంతగా అనిపించదు. మనకు తిన్న ఫీలింగ్ ఉండాలి కదా చేప.
కొంతమందికి చేపలు ఇష్టం ఉండదండి, కొంతమంది పిల్లలు కూడా చేపలు తినరు. కానీ ఇలా ఫ్రై చేసి పెడితే కనుక చాలా బాగా తింటారు పిల్లలు. ఎందుకంటే ఒకసారి ట్రై చేసి చూడండి, నేను చెప్పానని కాదు. ఇలా చేపలు తెచ్చి ఫ్రై ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా బాగా తింటారు. చేపలు తెచ్చినప్పుడు శుభ్రం కడిగేసుకొని ఇలా ఉప్పు కారం మసాలాలు కూడా కలిపేసుకొని ఫ్రిడ్జ్లో టూ అవర్స్ పెట్టేసుకొని, ఫ్రిడ్జ్లో పెట్టినా పర్లేదు బయట పెట్టుకున్నా పర్లేదు, పెట్టేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా వేపుకొని పిల్లలకు పెడతా ఉంటే చాలా ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, ఈ ఫ్రై మీరు ఇలా చేసి చూడండి, అదిరిపోద్ది అంతే. అయిపోయిందండి ఫ్రై. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇలా గార్నిష్ చేసుకొని మన ఇంటికి వచ్చిన చుట్టాలకు కానీ బంధువులకు కానీ మన ఫ్రెండ్స్కి కానీ ఇలా చేసి పెట్టండి, అదిరిపోద్ది. ఓకేనా ఫ్రెండ్స్? Thank you friends, మా వీడియో ఎంతసేపు చూసినందుకు ధన్యవాదములు. Please subscribe.